రేషన్ బియ్యం మాయం కేసులో తప్పించుకునేందుకు దారులన్నీ మూసుకుపోతున్న వేళ గోదాము మేనేజర్ను బలి చేసేందుకు పేర్ని నాని కుటుంబం ప్రయత్నం చేస్తోంది. గోదాము మేనేజర్ తనకు తెలియకుండా బియ్యం తరలించారని పేర్ని నాని భార్య పోలీసులకు చెప్పారు. మరోవైపు పేర్ని నానిని ఏ సిక్స్గా చేర్చిన పోలీసులు అరెస్టుకు మాత్రం ఉద్దేశపూర్వకంగా జాప్యం చేశారు. పోలీసుల మెతక వైఖరి వల్లే పేర్ని నాని దొంగ పోలీస్ ఆటలు ఆడుతున్నారని విమర్శలున్నాయి.
మాయం కేసులో పేర్ని నాని కుటుంబం గోదాం మేనేజర్ మానస్ తేజ్ పైకి నెపం నెట్టేసింది. బందరు తాలూకా పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన పేర్ని నాని భార్య జయసుధను విచారణాధికారి యేసుబాబు నలభై ఐదు ప్రశ్నలు వేశారు. ఈ కేసులో మిగతా నిందితులు వెల్లడించిన అంశాల గురించి ప్రశ్నిస్తే తనకు తెలియదు, గుర్తులేదు, కాదు, లేదు వంటి సమాధానాలే చెప్పినట్లు తెలుస్తోంది. తనకు ఆరోగ్యం బాగోలేకపోవడంతో గోదాముల బాధ్యత మేనేజర్ మానస్ తేజ చూసుకున్నారని, తనకు తెలియకుండా బియ్యం పక్కదారి పట్టించారని నెపాన్ని నెట్టేసినట్లు తెలుస్తోంది. మరోవైపు కేసులో నిందితురాలైన జయసుధ బందరు మేయర్ వినియోగించే ప్రభుత్వ కారులో విచారణకు రావడంపై విమర్శలు వెల్లువెత్తాయి. జయసుధతో పాటు ఠాణాకు వచ్చిన మేయర్, డిప్యూటీ మేయర్, వైసీపీ కార్పొరేటర్లు, లాయర్లు విచారణ గది బయట నుంచి తొంగిచూస్తూ ఆటంకం కల్పించే ప్రయత్నం చేశారు. జయసుధను ఎంతసేపు విచారిస్తారంటూ హంగామా చేయగా స్టేషన్ ఎస్ఐ సత్యనారాయణ వైసీపీ నేతలకు సర్ది చెప్పారే తప్ప స్టేషన్కు దూరంగా పంపే ప్రయత్నం చేయలేదు. ఈ కేసులో పోలీసుల వైఖరి మొదట్నుంచి మెతగ్గానే కనిపిస్తోంది. పేర్ని నాని తన భార్య జయసుధ పేరిట నిర్మించిన గోదాములో పౌర సరఫరాల శాఖ నిల్వ ఉంచిన బియ్యం మాయమైన విషయం వెలుగులోకొచ్చి నెల దాటింది. కేసు నమోదు చేసి కూడా ఇరవై రోజులు గడిచాయి. కొన్నాళ్లపాటు పేర్ని నాని పేరే ఎఫ్ఐఆర్లో చేర్చని పోలీసులు కేసు తవ్వుతున్న కొద్దీ ఆయన ప్రమేయం మరింత బయటపడుతుండటంతో తప్పనిసరి పరిస్థితుల్లో కేసు నమోదు చేశారు. గోదాము మేనేజర్ మానస్ తేజను అదుపులోకి తీసుకున్నాక సేకరించిన ఆధారాల ఆధారంగా రెండు రోజుల క్రితం పేర్ని నానిని ఆరో నిందితుడిగా చేర్చారు. గత నెల ముప్పైన పేర్ని నానిని ఏ సిక్స్ గా పోలీసులు చేర్చగా ఆ రోజు రాత్రి ఏడు గంటల వరకు ఆయన మచిలీపట్నంలోని తన ఇంట్లోనే ఉన్నారు. కానీ పోలీసులు అటువైపు కన్నెత్తి చూడలేదు. తీరిగ్గా ఆ రోజు రాత్రి రెండు గంటల సమయంలో నానిని అరెస్టు చేయడానికి ఆయన ఇంటికి వెళ్లారు. విషయం ముందే తెలుసుకున్న నాని పోలీసుల రాకకు కొన్ని గంటల ముందే మచిలీపట్నం నుంచి పరారయ్యారు. అజ్ఞాతంలోకి వెళ్లాక తీరిగ్గా అరెస్టు చేయడానికి ఇంటికి వెళ్లి ఉత్త చేతులతో పోలీసులు వెనక్కొచ్చారు. నిజంగా పోలీసులకు చిత్తశుద్ధి ఉండుంటే ఏ సిక్స్ గా చేర్చిన మరుక్షణమే పేర్ని నానిని అదుపులోకి తీసుకునేవారు. కనీసం ఆయన కదలికలపై నిఘా పెట్టి పారిపోకుండానైనా చూసేవారు. కానీ ఈ రెండు విషయాల్లో పోలీసులు ఘోరంగా విఫలమయ్యారు. పోలీసులతో పాటు టీడీపీ, జనసేనలోనూ పేర్ని నానికి కావలసిన వ్యక్తులు తెరవెనుక సహాయ సహకారాలు అందిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా కృష్ణా జిల్లాకే చెందిన ఓ నాయకుడు, మరో జిల్లాకు చెందిన ఇంకో నాయకుడి ద్వారా పేర్ని నాని ఎప్పటికప్పుడు కేసు పరిణామాలు తెలుసుకుంటూ సందర్భానుసారంగా మాయమవడం, ప్రత్యక్షమవడం చేస్తున్నారు.
పేర్ని నాని అరెస్టు కోసం గత నెల ముప్పై ఒకటిన పోలీసులు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. ఈలోగా నాని హైకోర్టులో పిటిషన్ వేయడం, ఈ నెల ఆరు వరకు నానిపై తొందరపాటు చర్యలు వద్దని పోలీసుల్ని ఆదేశించడమూ జరిగిపోయింది. పేర్ని నానిని అరెస్టు చేయాల్సిన అవసరం తప్పిందనే భావనలో పోలీసులు ఉన్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి.